హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అయితే ఉగాది పచ్చడి చాలా బాగా చేయాలని ప్రిపేర్ అయ్యాము. మా నాన్నగారు అయితే ఉగాది పచ్చడి కలుపుతున్నారు. ముందుగానే మేము యాపోతని సిద్ధం చేసుకుని ఈ ఉగాది రోజునైతే పొద్దున్నే లేచి తలస్నానం అయ్యి చేసిన తర్వాత శుభ్రంగా మామిడాకులు అవి కట్టేసాము ఇంటికి. మా పిల్లలు అయితే పచ్చడికి అన్నీ రెడీ చేస్తున్నారు. మా నాన్నగారు అయితే పచ్చడి కలుపుతూ ఉన్నారు. ఈ ఉగాది పచ్చడి మనకి చాలా నేర్పిస్తూ ఉంటుందన్నమాట. మనం జీవితంలో ముందుకి ఎదగాలంటే మనం లక్ష్యాన్ని ముందు నిర్ణయించుకోవాలి. పలానా చేయాలని గట్టిగా ఫిక్స్ అవ్వాలన్నమాట. అలాంటప్పుడు ఎలా మన పచ్చట్లో ఉండే ఆరు రుచులు మన జీవితంలో తగులుతూ ఉంటాయి. కష్టాలు బాధలు అనేవి ఈ పులుపు వగరులాగా తగులుతూ ఉంటాయి. మనం అవి ఏం పట్టించుకోకుండా ముందుకు నడుస్తూ ఉండాలన్నమాట. అది ఈ పచ్చడిలో మనం ఎలాంటివన్నీ తెలుసుకోవచ్చు. ఈ యాప్ పచ్చడి అనేది చాలా ఆరోగ్యాన్ని మనకి అందిస్తూ ఉంటుంది. మనకి మామిడి పూత, ఈ మామిడి చిగురు అనేది, తర్వాత వేప పూత అనేవి ఈ కాలంలో స్టార్టింగ్ అన్నమాట. మనకి సాంప్రదాయ ప్రకారంగా కూడా ఉగాది అనేది నూతన సంవత్సరంగా మనం చెప్పుకుంటాము. మన నూతన సంవత్సరం ఇదే స్టార్టింగ్ అన్నమాట. అందరికీ కూడా ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటాము. అలాగే ప్రతి రైతుకి కూడా ఇప్పుడు జీడిక్కలు కానివ్వండి, నేరేడుకాయలు, అలాగే మామిడికాయలు, ఇలాంటి పంటలన్నీ కూడా ఇప్పుడే స్టార్ట్ అవుతాయి అన్నమాట. అందుకని మనం ఇలాంటి కార్యక్రమాలని కూడా మనం బంధువులని అందరినీ కూడా పిలిచి ఈ పండగలు అనేవి జరుపుకుంటూ ఉంటాము. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కొత్త బట్టలు గట్టా వేసుకుని ఆ దేవుణ్ణి పూజించుకుని ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉంటారు. మనం మనుషుల్ని దూరం చేసుకుంటాం అనుకుంటాం, కానీ వాళ్ళు ఎప్పుడు మనసులోనే ఉంటారు. కానీ మన బాధ్యతల వల్ల మనకి ఒకరికొకరికి మనం సరిగ్గా తెలియమన్నమాట. ఎందుకంటే ఏదో వాళ్ళు నన్ను పట్టించుకోలేదు, వీళ్ళు నన్ను పట్టించుకోలేదు అనుకుంటూ ఉంటాము. కానీ అదేమీ ఉండదండి. ఇలాంటి పండుగల్లో మనం అలాంటివి పిలుచుకొని చేసుకుంటూ ఉండాలి. ఇంకా బిజీ మనుషులు అయిపోయాము. ఏంటంటే ఏదో సంపాదించాలి, ఏదో చెయ్యాలి అన్న దాని మీద పడి ఇందులో తగిలే ఈ బంధాలు బంధుత్వాలు అనేవి ఎప్పుడు కూడా మనకే ఇందులో తీపి అయితే ఎలా మనకి తగులుతూ ఉంటుందో అలా ఉంటాయి. వాళ్ళు ఏదైనా బాధపడ్డారు అంటే మనకి ఇందులో తగిలే కారంలాగే అనిపిస్తుంది. ఇలాంటివన్నీ కూడా మనం సర్దిద్దుకుంటూ ఈ వేప పచ్చళ్ళలాగే అందరూ కలిసి ఉంటే ఎంత బాగుంటుందో తెలుసుకుంటాం. కాబట్టి ఇలాగే మనం కూడా ఈ గుణపాఠాన్ని తెలుసుకోవాలన్నమాట. జై శ్రీరామ్.